జై శ్రీరామ్ అందరికీ నమస్కారం ఛానల్ కి స్వాగతం వృష్టిక రాశి వారికి నవంబర్ ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో జరిగేది ఇదే వృష్టి రాశి వారు చాలా అదృష్టవంతులు నవంబర్ ఇరవై నుండి ఇరవై నాలుగు తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఇప్పటి వరకు ఎన్నడూ చూడని ప్రభావాలు నుండి మిమ్మల్ని కాపాడింది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి అసలు ఈ ఐదు రోజులలో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోను చివరి వరకు చూడండి అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి వృశ్చిక రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి టెన్షన్ పడతారు జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడుతూ ఉంటారు వీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనస్సు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడుతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతారు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు ఎన్నో బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజులు గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారుతాయి దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు ఆగి ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి వృశ్చిక రాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివితో చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ ఐదు రోజులలో కాలం కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ జరుగుతాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది వృషిక రాశి వారికి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు వృషిక రాశి వారికి చెందుతాయి వీరు కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల బాగా కలిసి వస్తుంది చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి మీకు మనశ్శాంతి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది వృశ్చిక రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు కోపంతో తిడుతారు తర్వాత బాధపడతారు వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు వృషిక రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు వీరికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంత కష్టపడుతూ ఉంటారు ఎన్నో కోల్పోతారు జీవితంలో డబ్బు బాగా సంపాదించి సంతోషంగా బ్రతకాలని అనుకుంటారు ఋషిక రాశి వారు ఈ ఐదు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు ఈ ఐదు రోజులు హనుమంతుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో చెడు శక్తుల నుండి మిమ్మల్ని కాపాడాడు ఈ శనివారం హనుమాన్ గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టి ఐదు ప్రదక్షిణలు చేయండి అలాగే ఐదు తమలపాకులను సమర్పించండి హనుమంతునికి తమలపాకులు అంటే చాలా ఇష్టం దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు విపరీతమైన డబ్బు వస్తుంది మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు అఖండ ధనలాభం కలుగుతుంది ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఐదు రోజులు హనుమంతుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు వృష్టిక రాశి వారికి కోపం కోపం ఎక్కువగా ఉంటుంది ఈ ఐదు రోజులు మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశి వారు ఎవరైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి దానివల్ల త్వరలోనే పెళ్లి జరుగుతుంది ఐదు శనివారాలు హనుమాన్ గుడికి వెళ్ళి ఒక తమలపాకు దండను సమర్పించి నూట పదకొండు ప్రదక్షిణలు చేయండి దానివల్ల ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది వృషిక రాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వృషిక రాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజులలో కోతులకు పండ్లు దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న సర్వదోషాలన్నీ తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి ఆగిపోయిన డబ్బు వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి వృషిక రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎవరితోనూ గొడవలో పడకండి ఎవరైనా గొడవ పడితే మధ్యలో వెళ్ళకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది అలాగే మీ సంపాదన విషయాలు ఎవ్వరికీ చెప్పకండి దాని వల్ల మీ పైన కుడ్లు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఏఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజులలో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైట్ గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు మూడు ఏడు ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ధన్యవాద